తాడేపల్లి నియోజకవర్గం పెంటపాడు మండలం కె పెంటపాడులోని బైరాగి మఠంలో శ్రీరామనవమి కళ్యాణోత్సవాలకు ఘనంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి బెజగం వెంకట చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడుతూ స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ ఆధ్వర్యంలో మార్చి 30 నుంచి ఏప్రిల్ 9వ తేదీ వరకు వసంత నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు.
గోదావరి జిల్లా పెంటపాడు మండలం కె పెంటపాడు గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ గోపాలస్వామి ఆంజనేయ స్వామి వారి దేవస్థానము అనబడే శ్రీ బైరాగి మఠం నందు ఈ నెల 6వ తారీఖు నుంచి అంగరంగ వైభవంగా శ్రీ సీతారామచంద్ర స్వామి దివ్య కళ్యాణ మహోత్సవాలు ప్రారంభమవుతున్నాయండి. మన తాడేపల్లిగూడెం శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి యొక్క సారథ్యంలో వారి యొక్క సూచనల మేరకు తీసుకుని, అమూల్యమైన సూచనలు తీసుకొని ఈ దివ్య కళ్యాణ మహోత్సవానికి అంగరంగంగా వైభవంగా ఏర్పాట్లు చేస్తున్నామండి. దీనికి చలువ పందిళ్ళు, అలాగే పెండాల్స్ అన్ని కూడా రేలంగి వారు చక్కటి క్లాత్ డెకరేషన్స్తో చేస్తున్నారు. అలాగే 6వ తారీఖున కళ్యాణ మహోత్సవానికి మన కేశవరం యొక్క ప్రత్యేకమైన ఈస్ట్ గోదావరిలో ఉన్న కేశవరం బ్యాండ్ కూడా ఏర్పాటు చేయడం అయిందండి. ఆ రోజునే 6వ తారీఖున కళ్యాణ మహోత్సవానికి మన డైనమిక్ లీడర్ బొలిశెట్టి శ్రీనివాస్ గారు పట్టు వస్త్రాలు, అలాగే ముత్యాల తలంబ్రాలు కూడా తీసుకొచ్చి స్వామివారికి సమర్పిస్తున్నారండి. అలాగే అతిరథ మహారథులు అందరూ కూడా ఈ కళ్యాణ మహోత్సవానికి వచ్చి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం తిలకిస్తానికి అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేసేవండి. సుమారుగా 10-15 వేల మందికి దాకా ఆ రోజే 6వ తారీఖున జరిగే కళ్యాణ మహోత్సవం నాడే అన్నదాన కార్యక్రమం జరగడం ఇక్కడ పరిపాటండి. వాటికి కూడా ప్రత్యేకంగా కింద సంవత్సరం మాదిరిగా కాకుండా తొక్కిసలాట తోపులాట లేకుండా ఆడవారికి విడిగా కౌంటర్లు, అలాగే మగవారికి విడిగా కౌంటర్లు, చక్కగా వాళ్ళు అన్నప్రసాదాన్ని ప్రశాంతంగా స్వీకరించేట్టుగా ఏర్పాట్లను చేస్తున్నాము. చల్లటి మంచినీటి సౌకర్యము, అలాగే ఉచిత ప్రసాదాలు, అలాగే శానిటేషను, అలాగే మన పంచాయతీ వారి యొక్క సిబ్బంది యొక్క సహాయ సహకారాలు, అలాగే ఫైర్ సిబ్బంది సహాయ సహకారాలు, ముఖ్యంగా చెప్పుకోదగింది మన పోలీసు సిబ్బంది సహాయ సహకారాలు తీసుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా స్వామివారి కళ్యాణ మహోత్సవాలు దివ్యంగా జరిగేట్టుగా అందరూ కూడా ప్రశాంత వాతావరణంతో తిలకించి స్వామివారి యొక్క తీర్థప్రసాదం స్వీకరించి తరించేట్టుగా ఏర్పాటు చేస్తున్నామండి. అలాగే మరుసటి రోజున అంటే 7వ తారీఖున స్వామివారి యొక్క రథోత్సవం సాయంత్రం 4:30 గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి. దానికి కేశవరం వారి బ్యాండు, రేలంగి వారి యొక్క రేలంగి నుంచి వచ్చే దశావతారాలు, అష్టలక్ష్ములు వాహనాలు, లైటింగ్తో ఉన్న వాహనాలు కనువిందు చేయబోతున్నాయి. అలాగే తేతల వారి కేరళ సింగారి డ్యాన్సులు, అలాగే నాసిక్ డోళ్లు, అలాగే జై బజరంగ్ అనే ఆంజనేయ స్వామి బొమ్మలతో ప్రత్యేకమైన కార్యక్రమాలు, ఇంకా అనేక రకమైన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసేవండి. ఆ రథోత్సవ కార్యక్రమాలు కూడా భక్తులందరూ తిలకించి స్వామివారి యొక్క తీర్థప్రసాదం స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే 8వ తారీఖున జరిగే తెప్పోత్సవ కార్యక్రమంలో కూడా మన మఠం నందే ఉన్న కోనేరులో తెప్పోత్సవ కార్యక్రమం జరుగుతుందండి. చక్కటి బాణాసంచా వెలుగుల మధ్య స్వామివారి తెప్పోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుందండి. ఆ కార్యక్రమాన్ని కూడా తిలకించి యావన్ భక్తులు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు, గ్రామస్తులు అందరూ కూడా తరించవలసిందిగా కోరుతున్నాము. మా యొక్క ఈ కార్యక్రమాలకి వెన్నుదన్నుగా మన స్థానిక తాడేపల్లిగూడెం శాసనసభ్యులు డైనమిక్ లీడర్ శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి యొక్క ఆశీర్వాదాలు, అలాగే స్థానిక పెద్దలు శ్రీ తోటగోపి గారు, అలాగే తోట రాజా గారు, అలాగే టీడీపీ నాయకులు శ్రీ గంధం సతీష్ గారు, అలాగే పీత సత్యనారాయణ గారు మొదలైన వాళ్ళందరూ కూడా మనకి ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క సతీష్ గారు వీళ్ళందరూ కూడా మనకి ఎంతో వెనుదన్నుగా నిలిచి మనకి ఈ కార్యక్రమాలు వైభవంగా జరగడానికి, విజయవంతం చేయడానికి వారి యొక్క తగు అమూల్యమైన సూచనలు ఇస్తున్నారండి. అవి కూడా పరిగణలో తీసుకొని మేము ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అలాగే మా బైరాగి మఠం స్టాఫ్ అందరూ కూడా రాత్రి పగలు వాళ్ళు లేకుండా తేడా లేకుండా అహర్నిశలు శ్రమించి ఈ కార్యక్రమాలు విజయవంతం చేయడానికి తోడ్పడుతున్నందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. అలాగే మా దాసు గారు, ప్రధాన అర్చకులు దాసు గారు, పూర్ణానంద త్రిపాఠి గారు, వీళ్ళందరూ కూడా అర్చక స్వాములు ఈ యొక్క కార్యక్రమాలను ఆధ్యాత్మిక వైభవంతో జరిగేటట్టుగా తీర్చిదిద్దినందుకు వారు కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి యొక్క తీర్థప్రసాదం స్వీకరించి ఈ 6వ తారీఖు జరిగే సీతారామచంద్రమూర్తి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి యొక్క ఆశీర్వాదాలు పొంది స్వామివారి అన్నప్రసాదం స్వీకరించి తరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము.